పావలా రేపు రూపాయి అవుతుంది, రేపు రూపాయి ఎల్లుండి వంద అవుతుంది, ఎల్లుండి వంద తర్వాత లక్షలవుతాయి లక్షావతి అని చెప్పని అనగానే ప్రభావతి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పని అంటే, చెప్తా దీనికి పరిష్కారం చెప్తా అని ఇక బాలు బయటకొస్తూ ఉండగా ఈలోపు మౌనిక రానే వస్తుంది. మౌనికను చూసి బాలు చాలా సంతోషిస్తాడు. నీ దగ్గరికే బయలుదేరుతున్నా, నిన్నొక సలహా అడుగుదామని, కరెక్ట్ టైంకి వచ్చావు మౌని, ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పి మాట్లాడితే, నేను బానే ఉన్నానన్నయ్య, హ్యాపీగా ఉన్నాను అంటుంది. సరే అయితే నేను చెప్పేది విను, ఏంటంటే నువ్వు అర్జెంటుగా నాకు సలహా ఇవ్వు అంటే, ఏంటన్నయ్య అంటే, ఇప్పుడే పెళ్ళి ఇంటికొచ్చిందో లేదో అప్పుడే మొదలు పెట్టేశాడు వీడి వెదవ సంత. లోపలికి రా మౌనిక, ఎలా ఉన్నావు అంటూ ప్రభావతి అనేసరికి నేను బానే ఉన్నానమ్మా అనేసి ఇక మౌనిక అంటుంది. ఇక లోపలికి వచ్చి కూర్చున్న తర్వాత ఏంటో చెప్పన్నయ్య, నన్నేదో సలహా అడగాలన్నావంటే మీ వదినతోటి ఒక పూల దుకాణం మొదలు పెట్టిద్దాం అనుకుంటున్నా, లేకపోతే ఈ ఇల్లు మింగిన ఆవిడ ఏం చేస్తుందో తెలుసా, ఇంటి పనంతా మీనాకు అప్పచెప్పి ఇద్దరు కోడల్ని కూర్చోబెట్టి సంతోషంగా ఉండండి, దానికి ఏ పనైనా చెప్పండి అంటుంది. అనగానే, హలో మీరు అలా అనకండి, నాకు పని చెప్తే నేను కూడా చేస్తాను, బట్ నాకు రాదు కాబట్టి మీ నా దగ్గర నేర్చుకుని చేస్తాను అంటుంది. రోహిణి ఏమో, నేను పార్లర్కి వెళ్తున్నాను కదా బాలు, అందుకని ఇంట్లో పనిచేయటం నాకు కుదరట్లేదు అనగానే, సరే సరే తప్పకుండా వెళ్దు గాని ఇట్నుంచి ఈవిడ డబ్బు డబ్బమ్మ డబ్బింగులకి వెళ్తుంది, మీనా కూడా రేపు ఏదో ఒక పని చేయడానికి వెళ్తుంది, అప్పుడు ఇంట్లో పనంతా ఎవరు చేస్తారో ఈ ప్రభావతమ్మ ఎవరితో చేయిస్తుందో చూస్తాను, నువ్వు చెప్పు మోనిక, తనతో పూల దుకాణం పెట్టించడం కరెక్టా కాదా అంటాడు. కరెక్టే, తప్పేముందన్నయ్య, మన సొంత వ్యాపారం అవుతుంది అది అని చెప్పి మోనిక అంటుంది. లక్షల్లాంటి మాట చెప్పావు, సో ఇప్పుడు నేను చేయబోయేది అదే. మీనా, రేపటి కల్లా ప్రభావతి పూల దుకాణం వెలియబోతోంది, అది కూడా ఎక్కడో కాదు మన వీధిలోనే అని చెప్పని అంటాడు. నిజమే అన్నయ్య, అసలు ఈ చుట్టుపక్కల ఎక్కడా పూల దుకాణమే లేదు, అందులోనూ వదిన కట్టే మాలలకి మంచి డిమాండ్ ఉంది, సో నో ప్రాబ్లం, ఆన్లైన్లో కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అనగానే వెంటనే శృతి అయితే, మీనా ఆన్లైన్ సేల్స్ అన్నీ కూడా నేను చూసుకుంటాను, నాకున్న సర్కిల్లో ఆన్లైన్ సేల్స్ అన్నీ అయ్యేలాగా అండ్ అలాగే ఇన్స్టాలో వీటిలో మిగతా అన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో నేను నీ పూల దుకాణాన్ని ప్రమోట్ చేస్తాను అంటుంది. చూసావా, అప్పుడే మాకు మార్కెటింగ్ కూడా మొదలైపోయింది. చూడమ్మా డబ్బావతమ్మా, ఇప్పుడు చెప్తున్నాను విను, రేపటి నుంచి ఏ కోడలతో పని చేయిస్తావో ఏ కోడలతో పని చేయించవో నేను చూస్తాను అని చెప్పేసేసి అంటాడు బాలు. ఇక వెంటనే బాలు అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటే సత్యం పిలుస్తాడు. ఏరా బాలు, శపథం చేసావు బానే ఉంది కానీ మరి మీనాకి పూల దుకాణం పెట్టించడానికి ఎంత తక్కువలో తక్కువైనా పదివేలు కావాలి అంటే, నాన్న పదివేలు నా దగ్గర ఉన్నాయి, మరీ అంత లేకుండా నేను లేను అంటాడు.
వెరీ గుడ్, దానికి పెట్టుబడి కన్నా నన్ను అడుగుతావేమో అనుకున్నాను అనగానే, లేదు నాన్న, నువ్వు డబ్బిస్తే ఏమంటుందో తెలుసా ఈ డబ్బావతమ్మ, మేమిచ్చాం కాబట్టి అంటుంది. అట్నుంచి మీనా ఏమంటుందో తెలుసా, ఎట్టి పరిస్థితుల్లోనూ మా ఆయన పెట్టిన డబ్బులతోనే అంటుంది. ఇదంతా ఎందుకు నాన్న, దాచిపెట్టాను కొంత అమౌంట్, ఆ అమౌంట్ తోటి పెట్టిస్తానని. ఇక బాలు తర్వాత రోజు అంటే the next డేనే మొత్తం బండి అన్నీ రెడీ చేయించి పూలన్నీ తీసుకొచ్చి అక్కడ పెడతాడు. కట్టిన మాలలు కూడా బండికి తగిలిస్తాడు. మీనా అది చూసి, ఈ మాలలు మా అమ్మ కట్టినట్టుంది అనగానే, ఎస్ కరెక్ట్, అత్తయ్య గారికి రాత్రే పూలు తీసుకురమ్మని చెప్పి దండలు కట్టమని చెప్పి డబ్బులు ఇచ్చాను, అవన్నీ రెడీ చేసి ఇదిగో డెకరేట్ చేసి బండి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు ఈ బండి మనది, మన సొంత వ్యాపారం. రేపటి అదే ఈ రోజు నుంచే నువ్వు వచ్చి ఈ ప్రభావతి పూల దుకాణాన్ని నడిపించాలి అనగానే, ఒరేయ్ దేనికి నా పేరు దొరకనట్టు నీ పూల బండికి నా పేరు పెడతావా అంటుంది ప్రభావతి. ఈ వీధిలో అందరూ చూసి ఏమనుకుంటారు, ప్రభావతమ్మ పూలమ్ముకుంటుంది అనుకోరు అనగానే, ప్రభావతమ్మ కోడలు పూలమ్ముతుంది అనుకుంటారు, ఎందుకంటే బండి దగ్గర ఉండేది మీనా కదా అని చెప్పేసి మీనాకి ఎండ తగలకుండా రేకు చక్కగా వేసి దాని కింద ఈ బండిని పెడతాడు బాలు. అదంతా చూసి సత్యం మురిసిపోతూ ఉంటాడు. ఇక మీనా, నేను ఇవాళ నుంచి పూల దుకాణాన్ని నడపాలన్నమాట అని చెప్పి అంటుంది. ఇక తరువాత అంటే ఈ దుకాణాన్ని అలా నడపడం మొదలు పెడుతుంది. దాంతో ప్రాఫిట్స్ కూడా బాగానే వస్తూ ఉండడంతో పూల వ్యాపారంలో ఇంత మిగులుతుందా, మరి మీ అమ్మ ఎప్పుడు పేదరుపులు అరుస్తుందే అని చెప్పని అంటుంది ప్రభావతి. మా అమ్మ మా చెల్లికి చదువుకి, మా తమ్ముడు చదువుకి, ఇల్లు గడపటానికి ఇన్ని చూసుకోవాలి కాబట్టి ఎప్పుడు పేదరుపులే అరుస్తుంది అని చెప్పని అంటుంది. ఇక ఈలోపు శృతి అయితే, ఆంటీ ఈరోజు నేను రోహిణి వాళ్ళ పార్లర్కి మా ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్తున్నాను అనగానే, అది రోహిణి పార్లర్ కాదమ్మా, ఈ ప్రభావతి పార్లర్ అంటుంది. ఓ ఎస్, ఇప్పుడు ప్రభావతి పూల దుకాణం, ప్రభావతి పార్లర్, వావ్, రేపు నాతో డబ్బింగ్ స్టూడియో కూడా పెట్టించండి ఆంటీ, ప్రభావతి డబ్బింగ్ స్టూడియో సూపర్గా ఉంటుంది అంటూ శృతి ఇక రోహిణికి చెప్పకుండానే తన ఫ్రెండ్స్ని తీసుకుని పార్లర్కి వెళ్తుంది. అక్కడ క్వీన్స్ పార్లర్ అని ఉంటుంది. ఇదేంటి క్వీన్స్ పార్లర్ అని ఉంది, ప్రభావతి పార్లర్ అని ఉంటుందని చెప్పారు కదా ఆంటీ అని చెప్పి ప్రభావతికి ఫోన్ చేసి, ఆంటీ అడ్రస్ కరెక్టేనా అని చెప్పాను అంటే, కరెక్టేనమ్మా చెప్పాను కదా, నువ్వు ఎక్కడున్నావో నాకు ఒకసారి వీడియో కాల్ చేయి అనగానే వీడియో కాల్ చేస్తుంది. అదేంటి క్వీన్స్ పార్లర్ అని ఉంది, ఇదే మన షాపు, అదే కదా లోపల పార్లర్, అంతే అంతా, మరి ఇదేంటి క్వీన్స్ అని ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి రిసెప్షన్లో అడుగు అని చెప్పని అంటుంది. రిసెప్షన్కి వెళ్ళి ఈ పార్లర్ పేరు ప్రభావతి పార్లరే కదా అంటే, ప్రభావతి పార్లరా? కాదండి, ఆ ప్రభావతి పార్లర్ ఓనర్ అయినటువంటి రోహిణి ఎప్పుడో క్వీన్స్ పార్లర్ వాళ్ళకి అమ్మేసింది, అమ్మేసి వాళ్ళ దగ్గర తాను వర్క్ చేస్తోంది అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా ప్రభావతి గుండె పట్టుకుంటుంది. శృతి అయితే ఓ అలాగా, ఓకే ఓకే ఆంటీ నేనుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి అక్కడ ఫేషియల్ అది చేయించుకుని వెళ్ళిపోతుంది. ఆ రోజు రోహిణి పార్లర్ కని బయలుదేరి తన ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళి వాళ్ళ అమ్మకి డబ్బు పంపించమని చెప్పి వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడి చెప్పేసేసి రావడం వల్ల ఇక్కడ లేట్ అయిపోవడంతో ఇక్కడ రోహిణి విషయం బయటపడిపోతుంది. ఇక శృతి ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రభావతి రోహిణి మధ్య మాటల యుద్ధం గట్టిగానే జరుగుతుంది. ప్రభావతి అడగడంతో రోహిణి నిజం బయట పెడుతుంది. అవును, పార్లర్ అమ్మేశాను, ఏం చేయమంటారు, డబ్బు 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 అని పీకుతుంటే మా నాన్న డబ్బు ఇవ్వాలి అని చెప్పేసి మీరు గొడవ చేశారు కదా, అందుకే ఆ టైంలోనే పార్లర్ అమ్మేసి ఆ డబ్బులు మొత్తం తీసుకొచ్చి మీకు అప్పచెప్పాను, నా నగలు కూడా తాకట్టు పెట్టి తీసుకొచ్చి మీకు అప్పచెప్పాను అంటుంది. దాంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు ఉద్యోగానికి వెళ్ళి తెచ్చేదెంత అని చెప్పి అడుగుతుంది ప్రభావతి. ఏ అత్తయ్య మీకు ఇస్తున్నానుగా అని అనేసరికి ఇక ఉద్యోగానికి వెళ్ళింది చాలు, వెలగబెట్టింది చాలమ్మా, నేను ఇంటి చాకరీ చేయలేను, మీనా కూడా ఇప్పుడు పూల వ్యాపారం చేస్తోంది, సో మీనా పని మీనా చేసుకుంటుంది, శృతి పని శృతి చేసుకుంటుంది, ఇక నువ్వు ఇంట్లో అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, ఇంటి పని అంతా చెయ్యమ్మా చాలు అని చెప్పని అంటే, ఆంటీ నేను పార్లర్కి వెళ్తే బోల్డ్ అంత డబ్బు వస్తుంది అంటే, అక్కర్లేదమ్మా, సొంత పార్లర్ పెట్టానని చెప్పి నా పేరుతో పెట్టానని చెప్పి ఇన్నాళ్ళు నమ్మించింది చాలు, ఆ పార్లర్ అమ్మేసి కూడా మాకు చెప్పకుండా నువ్వు ఇన్నాళ్ళు నడిపింది చాలు, ఇంకా నీ విషయంలో మాకు తెలియాల్సిన నిజాలు ఎన్నున్నాయో, మొన్న మా బాలుగాడు అన్నట్టు అసలు నీకు పుట్టిల్లు ఉందో లేదో కూడా అర్థం కావట్లేదు, మీ నాన్న ఉన్నాడో లేదో కూడా అర్థం కావట్లేదు అంటూ మీనా సంపాదన చూసిన ప్రభావతి టోటల్గా మారిపోతుంది. దాంతో ఇక బాలు, చూసావా ఈ ఊసరవెల్లివతి ఎలా రంగు మార్చేసిందో, ఇప్పుడు మీనా పోస్టు రోహిణికనమాట అని అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.